నిన్ను ఆశీర్వదించబోతున్నా. నీలో విశ్వాసం ఉందా? విశ్వాసపు అడుగు నీలో ఉందా? దేవుని కొరకు విశ్వాసం ఉందా? కార్యాలు చూడాలని ఆశ ఉందా? ప్రభువుని అడుగు, అయ్యా నీ కొరకు విశ్వాసంతో అడుగులు వేయాలి. విశ్వాసం ద్వారా గొప్ప కార్యాలు మా పితరులు చూశారు. విశ్వాసం ద్వారా ఆకాశాన్ని నుంచి అగ్ని దింపారు. విశ్వాసం ద్వారా సముద్రాన్ని పాయలు చేశారు. ఏదైనా విశ్వాసమే. గొప్ప కార్యాలు నువ్వు చూడాలంటే విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం అడుగు, ప్రార్థన చేయి. ఈ పరిచర్యను కూడా దీవించయ్యా, ఈ పరిచర్యను మీరు దీవించు. విశ్వాసంతో మేము చూస్తున్నాం. దైవజనుడు శాలేమని అన్నాడు, మీ కుడి ఎడమల ఏం కనపడుతుంది అని విశ్వాసం తరిగినప్పుడు విశ్వాసులందరూ చెప్పాడు, మాకు మందిరం కనబడుతుంది, ఆత్మలు కనబడుతున్నారని. విశ్వాసం తడుగు, మాకు ఆత్మల్నివయ్యా, మాకు ఆత్మల్నివయ్యా. పడిపోయిన గుడారాలను తిరిగి కట్టాలి, పడిపోయిన బలిపీఠాలు తిరిగి కట్టబడాలి, అనేక ఆత్మలు రక్షించబడాలి, వేల కొలదిగా ఆత్మలు రక్షించబడాలి, ఈ పరిచర్య దీవించబడాలి, మహా అభివృద్ధి చెందాలి అంటూ పరిచర్య విషయంలో ప్రార్థన చేద్దాం. నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తానన్నాడు. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? దేవుని ప్రేమిస్తున్నావా? అయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకవేళ భూమి మీద నిన్ను ఆశీర్వదించకపోయినా బాధపడు మాకు, పరలోకంలో నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మూడవదిగా నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తాను. నీ మాటలో దేవుని ఘనపరిచావా, నిన్ను ఘనపరుస్తాడు. నీ ప్రవర్తన ద్వారా దేవుని ఘనపరిచావా, దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. యోసేపు ఐగుప్తులో ఉన్నాడు. ఐగుప్తులో కూడా దేవుణ్ణి మహింపరిచాడు, దేవుణ్ణి విడనాడలా. ఐగుప్తుని ఏలే ప్రధానిగా దేవుడు చేశాడు, ఘనపరిచాడు. మన పితరులు అన్ని దేశంలో ఉన్న దేవుణ్ణి ఘనపరిచారు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు అన్ని దేశంలో ఉన్నారు. అయినా ఏ ప్రదేశానికి పోయినా, ఏ దేశానికి పోయినా ప్రభువుని స్తుతించటం మానలా, ప్రభువుని ఆరాధించటం మానలా. వాళ్ళకి దేవుడు ఉన్నతమైన భవిష్యత్తు ఇచ్చాడు. అగ్నిని చల్లార్చాడు, సింహాల నోళ్ళను మూసాడు. ఏది ఎక్కడ నువ్వు ఘనపరుస్తున్నావు? ఎక్కడ నువ్వు హెచ్చిస్తున్నావు? మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. దేవా, ఈ పునరుద్ధాన దినాన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. నిజమేనయ్యా, ఖ్యాతిని మంచి పేరును తెప్పించే దేవుడు, సమాజంలో గౌరవాన్ని ఇచ్చే దేవుడు, సమాజంలో విలువనిచ్చే దేవుడు, సమాజం అంతా ఘనపరిచేటట్టు చేసే దేవుడు. దేవా, అట్టి కృప మీరు మాకు దయచేయండి. మీ సన్నిధి మా మధ్యలో ఉంచండి. బిడ్డలందరినీ మీరు దీవించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నీ కృపలో వర్ధిల్లచేయమని తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లు. చదవబడిన లేఖనం ద్వారా మాతో మాట్లాడు నా దేవా. ఖ్యాతిని మంచి పేరును మాకు ఇప్పిస్తానని మీ సెలవు ఇచ్చారు. ఇదే యెహోవా వాక్ అని మాట్లాడారు. నీ వాక్కును తీసుకొని బయలుదేరుతున్నాం. కార్యములు జరిగించి అనేక మందికి ఆశీర్వాదకరంగా మా బతుకులు మీరు మార్చమని కోరు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.